ఏంటా ఇంత పెద్ద బాక్స్ చూపిస్తుంది, ఏం ఆర్డర్ చేసా అనుకుంటున్నారా? చిన్నపిల్లలు ఉన్న వాళ్ళందరికీ ఈ వీడియో బాగా యూస్ఫుల్ అనుకుంటున్నాను. బుడ్డోడికి ఫోర్త్ మంత్ వరకు అయితే మా అమ్మే స్నానం చేపించేది. నేనైతే ఎలా చేపించేదో చూసేదాన్ని, కానీ ట్రై చేయడానికి అయితే కొంచెం భయం వేసేది. ఎందుకంటే కాళ్ళ మీద పెట్టుకుని చేపిస్తే ఎక్కడ స్లిప్ అయిపోతాడా అని. ఫిఫ్త్ మంత్ లో అయితే మా ఇంటికి వచ్చేస్తున్నానని చెప్పి స్నానం ఎలా చేపియాలని చెప్పి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఈ టబ్ అయితే ఆర్డర్ పెట్టాను. కానీ ఈ టబ్ వచ్చేసరికి మా బుడ్డోడికి కాళ్ళ మీద పెట్టుకుని స్నానం చేపించడం కూడా నేర్చేసుకున్నాను. ఇంకా ఎలాగో కాళ్ళ మీద పడుకుని బాగానే చేయించుకుంటున్నాడు కదా, ఇంకా ఈ టబ్ ఎందుకు రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నాను. కానీ ఒకవేళ కాళ్ళ మీద ఉండకపోతే యూజ్ అవుతుందని చెప్పి నేనైతే రిటర్న్ పెట్టలేదు. ఇలా అయితే మనకు ఒక బాత్ టబ్ స్లింగ్ అయితే ఇచ్చారు. చిన్నపిల్లలు కూర్చోగలిగితే డైరెక్ట్ గా టబ్ లోనే చేయించవచ్చు. టబ్ లో ఇలా మనకి వాటర్ పోవడానికి ట్రైనర్ కూడా ఇచ్చారు. సోప్స్ అవి పెట్టుకోవడానికి కంపార్ట్మెంట్స్ కూడా ఇచ్చారు. ఇక కూర్చోలేని పిల్లలకైతే స్లింగ్ అయితే ఇచ్చారు. ఇదైతే బేబీ షేప్ లో ఉంది. మనం బేబీని పడుకోబెట్టినప్పుడు ఇంకా అయితే పక్కకి కదలదు, ఎందుకంటే కింద రబ్బర్ నాబ్స్ అయితే ఇచ్చారు. ఎవరికైనా లింక్ కావాలంటే కమ్యూనిటీ పోస్ట్ లో పెడతాను. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి.